అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రఘు చాలా నెమ్మదస్తుడైన యువకుడు. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడ్డు. తన చదువేదో తనేదో. అలాంటిది ఒకరోజు అతను కాలేజీకి పోతున్నాడు. అతనికి బైక్, సైకిల్ ఏదీ లేదు. నడిచే పోతాడు. బైక్ కొనివ్వు అని తండ్రిని సతాయిచ్చేవాడు. ఆయన దగ్గర ఆటలు సాగేవి కావు. ఎందుకురా బైక్? మేము తిరిగామా ఆ రోజుల్లో బైకుల మీద? చదువుకోలేదు మేం. వెళ్ళు, కాలేజ్ టైం అయ్యింది గదమాయించాడు. చేసేది లేక రఘు కాళ్ళు ఈడ్చుకుంటూ బయలుదేరేవాడు. ఒకరోజు అలాగే వెళ్తున్నాడు. ఒక కాగితం ముక్క తన మీద పడినట్లనిపించింది. చూసి కిందకు వంగి దాన్ని చదివాడు. మీరు చాలా అందంగా ఉన్నారు. మీతో మాట్లాడాలి. ఎడమవైపుకి చూడండి. దమయంతి అని రాసి ఉంది దానిలో. రఘు ఎడమకి తిరిగి చూస్తే అక్కడొక కిటికీ. కిటికీకి లోపలగా ఒక పట్టు పరికిణీ పిల్ల నిల్చుని ఉంది. వయసు పద్దెనిమిది ఉండవచ్చు. రఘుని దగ్గరికి రమ్మని సైగ చేసింది. ఎవరు ఈ అమ్మాయి? నన్ను పిలవడమేంటి అనుకుంటూ కిటికీ దగ్గరికి పోయాడు. అసలు ఈ అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు కూడా. నీ పేరేంటి? రఘు అమ్మాయి. ఎందుకు? నువ్వు రోజు ఇటుగానేగా వెళ్తావ్. నేను ఇక్కడి నుంచి చూస్తుంటా. నాకు నచ్చావు. రోజు నన్ను పలకరించవా? నిన్నెందుకు పలకరించాలి? అసలు ఎవరు నువ్వు? నా పేరు దమయంతి. మీరు నాకు నచ్చారు. సిగ్గు లేకుండా చెప్తుంది ఏమిటి అని అనుకోవద్దు. ఎందుకో మీ మీద నాకు మనసయ్యింది. రోజు వచ్చి పలకరించరు? బాగానే ఉంది సంబరం. నేను నిన్ను పలకరించేదేమిటి? ఎవరన్నా ఏమనుకుంటారు? అంత భయమేంటి మీకు? నేను కదా భయపడాలి. ఇదిగో, నువ్వు నన్ను చూడకుండా పోయావో నా చావుకి నీవే కారణమని లెటర్ రాసి స్టేషన్కి పంపుతా అంది దమయంతి. ఇదెక్కడ కర్మరా బాబు అనుకుంటున్నాడు రఘు. ఎండవేడిమికి పరిగెత్తినట్లు గబగబా నడిచాడు. తన గదిలోకి పరిగెత్తబోయి బోర్లా పడ్డాడు. నయం, అమ్మాయి చూడగానే బాగుందనిపించింది. పలకరిస్తే ఏం పోతుంది, పలకరిస్తాను అనుకున్నాడు. ఇక రోజూ అలాగే ఒకసారి పలకరిస్తూ వెళ్ళసాగాడు. టైం ఉన్నంతవరకు కబుర్లు చెప్పుకునేవారు. మామిడి చెక్కలు ప్లస్ ఉప్పు కారం వేసి తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పోను పోను ప్రేమలో కూరుకుపోయారు. రఘుకి లోపల భయంగా ఉంది. కానీ దమయంతిని వదలలేకపోతున్నాడు. దమయంతి మామూలు ఆడది కాదు. మనిషిలో భయాన్ని కుక్క కనిపెడితే తప్పక వాడిని అది కరుస్తుంది. అలాగే ఆడది కూడా మగాడి బలహీనత కనిపెట్టిన మరుక్షణం ఆడించడం మొదలు పెడుతుంది. ఇవన్నీ సహజాలే. దమయంతి కూడా ఆడటం మొదలుపెట్టింది. రఘు చేత బాగా ఖర్చు పెట్టిస్తుంది. అతి ప్రేమ చూపుతుంది. అతను పక్కకు కూడా చూడకూడదు. తాను ఉన్నంతసేపు ఇంకో ఆడదాని వంక చూస్తే చంపేస్తానని బెదిరించడం, ఇంకోత్తో తిరిగినట్లు కనబడితే విషం తాగి చస్తానని బ్లాక్మెయిల్ చేయడం, అతనికి ఏమన్నా ఒంట్లో బాగోలేకుంటే తన ప్రాణం పోయినంత బిల్డప్ ఇవ్వడం, హడావిడి చేయడం. ఇప్పుడు రఘుకి తను ప్రేమలో ఉన్నాడా, ప్రేమ పిశాచం చేతిలో బందీనా అని అర్థం కావటం లేదు. ఊపిరి ఆడటం లేదు. రాకుండా ఉందామంటే రాక్షసిలా పడి కరిచేస్తుంది. ఆటలుగా ఉందా? ఎంత ప్రేమించాను నిన్ను, చెప్పు, నీకోసం మెడ కోసుకోనా చెప్పు, నువ్వు నాకు కావాలి, దక్కకపోయావో నిన్ను చంపి నేను చస్తా అని అంటుంది. ఒక బలహీన క్షణంలో ఒకే ఒక్కసారి ఆమెతో సెక్స్ అనుభవించాడు.
అప్పట్నుంచి అతని దేహం అతనిది కాదు. నెత్తురు మరిగిన పుల్లా ఆమె అతని దేహాన్ని వదలడం లేదు. సెక్స్ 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 పదే పదే కావాలంటాం. అనవసరంగా ఈ ప్రేమ పిశాచికి చేతిలో చిక్కి ఇరుక్కుపోయాను అని రఘు ఏడవని రోజు లేదు. ఏమైతే అదయిందని ఆమె దగ్గరికి వెళ్ళటం మానేశాడు. అంతే, మరుసటి రోజే ఆమె తండ్రి నుంచి కబురు వచ్చింది. మా అమ్మాయిని మోసం చేసి పాడు చేశావని లెటర్ రాసి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇలా చేయటం న్యాయమా బాబు, వెంటనే వచ్చి ఆమెని కాపాడుకో అని. రఘుకి తప్పలేదు. ఆసుపత్రి డ్యూటీ. దమయంతి బ్రతికి బయటపడింది. ఆసుపత్రి నుంచి అతన్ని కదలనివ్వలేదు. నన్ను వదిలి వెళ్ళకు అని మారం. అసలు ఎందుకు దమయంతికి నా మీద ఇంత ప్రేమ? పొసెసివ్నెస్. ఇదే పిశాచ ప్రేమ అంటే. బ్రతకనివ్వదు, చావనివ్వదు అది. ఓ రోజు దమయంతితో చెప్పాడు రఘు, నేను ఇంకా చదవాలని అనుకుంటున్నా, దానికోసం మద్రాసు పోతున్నా అని. మిరిమిరి చూసింది దమయంతి. అరే మనకోసమే కదా, రేపు ఎన్ని ఖర్చులు ఉంటాయి ఏంటి కదా, చెప్తే వినాలి అని ఆమెకి నచ్చ చెప్పాడు. ఆమె ఇష్టం ఉండి లేనట్లు సరే కాని ఏదో అగౌరించు అన్నట్లు చూసి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి దేనన్నా తగులుకున్నావో గొంతు పిసుకుతా అని వార్నింగ్ ఇచ్చింది. అమ్మయ్య, ఎట్టకేలకు ఈ ప్రేమ పిశాచం వదిలింది అని మర్నాడే మద్రాసు వెళ్ళిపోయాడు రఘు. మద్రాసులో రఘు మేనమామ గణపతి ఏదో వ్యాపారం చేస్తూ ఉంటాడు. మేనల్లుడిని చూడగానే అతని మొహం చాటంత అయ్యింది. ఏ మేనల్లుడు, ఎన్నిసార్లు రమ్మన్నా వచ్చేవాడివి కాదు, మొత్తానికి వచ్చావు, రొంబ సంతోషం. ఏ పని మీద వచ్చి ఉండావు అని అడిగాడు. ఏమీ లేదు మావయ్య, నాలుగు రోజులు ఉండిపోదామని వచ్చా, చూసి చానాలయ్యింది కదా అన్నాడు రఘు. మంచిదబ్బా, చదువుకునేది అంతా అయిపోయినాదా? జాబ్ చేస్తావా, వ్యాపారం చేసుకుంటావా? ఏమోయ్ తాయారు, అల్లుడు వచ్చుళ్ళా, కాఫీ తేవద్దా? ఇంత లేటైతే ఎలా అని ఓ కేక పెట్టాడు గణపతి. కాఫీ వచ్చింది. తెచ్చింది తాయారు కాదు, తాయారు గణపతుల ముద్దుల కూతురు జయలలిత. గణపతికి జయలలిత అంటే బాగా ఇష్టం. ఆమె పేరు కూతురికి పెట్టుకున్నాడు. కాస్త చామంచాయ అయినా బాగానే ఉంది. బావా కాఫీ తీసుకోండి అన్నది జయ. ఇది ఎప్పుడూ నిన్నే కలవరిస్తుంది అల్లుడు, మీ ఊరు తీసుకెళ్ళమని పోరు పెడతా ఉంటది. ఈ వ్యాపారం నాకు అవకాశం ఎక్కడ ఇచ్చింది అన్నాడు గణపతి. మద్రాసులో రఘు చేసేదేముంది, బజార్ల వెంట తిరగటం, ఇంటికి చేరి తిని పడుకోవటం. ఓ రోజు మధ్యాహ్నం జయ రఘు దగ్గరికి వచ్చి నిలబడింది. ఏమిటన్నట్టు చూశాడు. బావా, నువ్వంటే నాకిష్టం. ఎలా ఏర్పడిందో తెలియదు. నిన్ను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. మనం కలిసి ఆడుకునేవాళ్లం. అప్పటి ఇష్టం అలా పెరిగిపోయింది. నన్ను పెళ్లి చేసుకో బావా అన్నది జయ. రఘుకి ఇదేదో బావున్నట్టు అనిపించింది. దీన్ని పెళ్ళాడేస్తే ఇక దమయంతి నాలుగు రోజులు ఏడ్చి ఆనక సైలెంట్ అయిపోద్ది అనుకున్నాడు. తాను పెనం నుంచి పొయ్యిలో పడబోతున్నట్లు అతను ఊహించనే లేదు. అలాగా, అయితే మీ నాన్నతో చెప్పు, ఆయన మా నాన్నతో మాట్లాడి మన పెళ్లి చేస్తాడు అన్నాడు రఘు. పెళ్ళవడానికి పెద్ద ఆలస్యమవలేదు. గణపతి మంచిగా వ్యాపారం చేసి బాగానే వెనకేశాడు.
ఒక్కటే కూతురు అని రఘు తండ్రికి తెలుసు. శోభనం రోజు పాల గ్లాసు పట్టుకొచ్చిన జయ రఘుని ఆ రాత్రి ఊపిరాడని ప్రేమలో ముంచి తేల్చింది. నిజంగానే ఆ అమ్మాయి రఘు అంటే ప్రాణం పెడుతున్నది. అత్తగారిని ఏదన్నా అవసరం ఉండి అడిగినా జయ ఎంత ఎత్తున లేస్తున్నది. నేను ఉన్నాను కదా, నన్నే అడగండి, మీకేం చేయాలన్నా నేనే చేయాలి, మీరు నాకే సొంతం, మా అమ్మని కూడా ఈ విషయంలో ఒప్పుకోను అంది జయ. ఓ నాయనో, ఇది దమయంతిని మించిపోయేలా ఉంది ప్రేమ ప్రదర్శనలో అని బెదిరిపోయాడు రఘు. తలనొప్పి వచ్చినా తల కోసి అయినా ఆ నొప్పి బావకి పోగొట్టాలి అన్న ఈ పిశాచ ప్రేమ కూడా రఘు పాలబడింది. బజారుకెళ్తే ఏ ఆడదాని వంక చూడకూడదు. కౌంటర్లో అమ్మాయి ఉంటే రఘుని ఓ చోట కూర్చోబెట్టి ఎంత పెద్ద క్యూ ఉన్నా తానే నిలబడేది. సినిమా హాల్లో సీటు అలాట్మెంట్ ప్రకారం ఎవరైనా అమ్మాయికి రఘు పక్క సీటు వస్తే ఆ అమ్మాయి వెళ్ళి వేరే చోట కూర్చోవలసిందే. జయకి వంట బాగా రాదు. అయినా రఘు తిని తీరాల్సిందే. కాస్త ఉప్పు ఎక్కువగా వేశావే అంటే ఆ రోజు నరకం చూపిస్తుంది. చెంబులు తపాలాలు పాపం ఎగిరి ఎగిరి గాల్లో తేలుతుంటాయి. బయట ఎక్కడో ఎంగిలి తిండి మరిగినట్టున్నావు, నా వంట బాలా అంటుంది. ఎప్పుడన్నా ఫోన్ మాట్లాడుతూ కనబడితే ఎవరు, నీ పాత గర్ల్ ఫ్రెండ్ కదా, నాకు తెలుసు, మీ మగాళ్ళు అంతే అని నాలుగు రోజులు సతాయిస్తూ ఉంటుంది. రఘు కాస్త మంచి డ్రెస్ వేసుకుంటే ఆ దానికోసం రెడీ అయ్యావు కదా, ఇంటిలో పెళ్ళాం ఏం తక్కువ చేసింది చెప్పు అంటుంది. ఇలా జయతో అవస్థపడుతున్న రోజుల్లో దమయంతి మద్రాసు రానే వచ్చింది. ఎట్లా పట్టిందో అడ్రస్ తెలియదు. ఆగం ఆగం చేసింది. నీకోసం నేను పడిసచ్చా, నువ్విక్కడికి వచ్చి ఇంకో దాన్ని చేసుకుని హాయిగా కూర్చున్నావు, ఇదేమన్నా న్యాయంగా ఉందా? నాకు తెలియదు, నాకు నువ్వే కావాలి, దానికి విడాకులు ఇచ్చేయ్, మనం పెళ్లి చేసుకుందాం అని కేకలు పెట్టేస్తూ ఉంది షాప్ ముందు నిలబడి. ఈ డ్రామాకే హడలిపోయాడు రఘు. దేశంలో కుర్రాళ్ళంతా అమ్మాయిలు తమ వెంట పడితే బావుండు, హాయిగా ఎంజాయ్ చేద్దాం కదా అనుకుంటారు. నా కర్మ, ఇద్దరమ్మాయిలు పిశాచ ప్రేమను చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నా అని గింజుకున్నాడు. అది కాదు, నేనెంత ప్రేమగా చూసుకున్నా ఎప్పుడన్నా బాధ కలిగించానా చెప్పు? ఎందుకు నేనంటే విరక్తి కలిగింది? రఘు, ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నా, నన్ను కాదన్నావంటే జరిగేది నేను చెప్పను, చేసి చూపిస్తా అని కూర్చుంది దమయంతి. ఆలోచించాడు. దమయంతితో, మా మావయ్య వచ్చే వేలైంది, ఆయనకు తెలిస్తే బాగోదు, ఆయన రాగానే నేను వచ్చి మాట్లాడతా, నువ్వు ఆ పార్కులో కూర్చో అన్నాడు. దమయంతి వెళ్ళింది. కాసేపటికి రఘు వచ్చాడు. దమయంతి, నీ ప్రేమని తట్టుకోలేకపోయానే, ఊపిరి ఆడలేదసలు, నన్ను క్షమించు, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు వెనక్కి రావటం ఎలా చెప్పు అన్నాడు. చూడు రఘు, నువ్వు నాతో పడుకున్న రోజు గుర్తుందా? ఒకసారి ఒకరితో సెక్స్ చేయించుకుని ఇంకోటితో పడుకునే టైప్ కాదు నేను. చావు రేవు ఒక్కడే, తేల్చి చెప్పు. కరాఖండిగా ఉంది దమయంతి. ఇలాంటి అమ్మాయి ఎవరికి దొరుకుతుంది ఈ రోజుల్లో? ఒక్కడినే నమ్ముకుంటా, లేకుంటే చస్తా అనేది రఘుకి ఏమీ తోచలేదు. కానీ దమయంతి, ఇందువల్ల ముగ్గురం ఇబ్బంది పడతాం దమయంతి, ఎవరికీ సుఖం ఉండదు అన్నా ఆమె వినలేదు. చేసేది లేక ఆమె కోసం తిరిగి ఒక చిన్న ఇల్లు వెతికి పట్టి ఆమె దాంట్లో ఉండమన్నాడు.
నేను అప్పుడప్పుడు వస్తా. ఇంతకన్నా నాకేమీ తోచడం లేదు అన్నాడు. అదేం కుదరదు. రోజూ రావాల్సిందే. నువ్వు లేకుంటే నేను ఉండలేను అంటుంది దమయంతి. వీళ్ళిద్దరూ తనని ప్రేమిస్తున్నారు. ద్వేషించడం లేదు. అందరూ కావాలనుకునే స్త్రీ ప్రేమని ఇద్దరూ తనకు ఇచ్చేవారే. ఎందుకు తాను భయపడుతున్నాడు? ప్రేమ భయపెడుతుందా? మరి అందరూ దాన్నే ఎందుకు కావాలంటారు? ప్రేమ భయపెడితే ప్రేమిస్తారా? తప్పదు. చాలా కష్టం మీద ఈ నిర్ణయం తీసుకున్నా. దీనికి ఒప్పుకోకపోతే చావే గతి నాకు. అవసరమా? నేను పోతే మీరు ఏమవుతారు? ఎలా బ్రతుకుతారు? అన్నాడు రఘు. సరే, వారంలో రెండుసార్లన్నా రండి అని ఒక ఒప్పందం ప్రపోజ్ చేసింది దమయంతి. అది సాధ్యమయ్యేనా? భార్య జయ డేగకళ్ళు తప్పించుకుని రావటం? అయినా తలూపక తప్పదు. రఘు ఇప్పుడు రెండు పిశాచ ప్రేమలు అనుభవించాలి. ఒకరిది ప్రాణం పెట్టే ప్రేమ, రెండో వారిది ప్రేమ నిండిన అనుమానం. ఎలా నెగ్గుకొస్తాడో కాలమే తేల్చాలి.